Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాలు తెలియజేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య ధ్యానం సామెతలు 17వ అధ్యాయం మొదటి వచనం. రుచి అయిన భోజన పదార్థములను కలహముతో కూడి ఉండిన ఇంటి నుండి కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. మనిషి జీవితం చాలా విచిత్రమైంది. మనిషి జీవితంలో సుఖంగా ఉండాలని ఎంతో కష్టపడుతుంటాడు. మనిషిని ఎందుకు కష్టపడుతున్నావు అని అడిగితే సుఖంగా జీవించాలని కష్టపడుతున్నాను అంటాడు. నిజంగా ఎంత విచిత్రమైన జీవితం చూడండి. మనం సుఖంగా బ్రతికే దాని కొరకు ఎంతో కష్టపడుతున్నాం. కష్టపడుతున్నప్పుడు సుఖం ఎక్కడిది? కష్టపడుతున్నామంటే సుఖం లేదనే కదా అర్థం. కాబట్టి మనిషి జీవితంలో సుఖంగా జీవించడం, నెమ్మది కలిగి జీవించడం, ఇది మనము సంపాదించే సంపాదనను బట్టో, లేకపోతే మనకున్నటువంటి ఆస్తిని బట్టో, అంతస్తుని బట్టో, ఉద్యోగాన్ని బట్టో, వ్యాపారాన్ని బట్టో రాదు. మానసిక స్థితిని బట్టి వస్తుంది. మనసులో దైవికమైనటువంటి వాక్యానుసారమైనటువంటి జీవితం కలిగి నీతిగా జీవిస్తే నువ్వు ప్రశాంతంగా జీవించగలవు. నీ జీవితంలో నీతి ఉంటే ప్రశాంతత ఉంటుంది. పేదరికమో ధనమో నీకు ప్రశాంతత తీసుకురాదు. నీతిమంతుడిగా నువ్వు జీవిస్తే నువ్వు నిబ్బరంగా, సంతోషంగా, నెమ్మదిగా జీవించగలవు. అదే ఇక్కడ మనం చూస్తాం. మరి సొలొమోను జ్ఞాని రుచి అయిన భోజన పదార్థములు ఉన్నను, ఆస్తి ఎంతైనా ఉండని, తినడానికి ఎంతైనా ఉండని, నువ్వు బ్రతకడానికి ఎంతైనా ఉండని, కలహములతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే, కలహము, కలవరము ఇలాంటి విషయాలు ఉన్నటువంటి ఇంటిలో ఉండటం కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినటం మేలు. అంటే నెమ్మది కలిగి ఉండి జీవితంలో నెమ్మది కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అని చెప్తున్నాడు. అందుకనే ఈ విషయాన్ని మూడవ వచనంలో ఏమంటాడంటే, వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది, హృదయ పరిశోధకుడు యెహోవాయే. కాబట్టి యెహోవా హృదయాన్ని పరిశోధిస్తాడు. నీ హృదయం నెమ్మదిగా ఉండాలంటే నువ్వు పేదరికంలో ఉన్నావా, ధనవంతుడిగా ఉన్నావా, ఉద్యోగం కలిగి ఉన్నావా, ఉద్యోగం లేకుండా ఉన్నావా అని కాదు, కానీ దేవుని చేత పరిశీలించబడి పరిశుద్ధపరచబడుతూ ఉండడం ద్వారా నువ్వు నెమ్మది కలిగి ఉంటావు. నీ మనసు నెమ్మదిగా ఉంటే నీ చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా నువ్వు నెమ్మదిగా ఉండగలుగుతావు, సంతోషంగా ఉండగలుగుతావు, సుఖంగా ఉండగలుగుతావు. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ప్రాముఖ్యంగా నేర్చుకోవాల్సిన విషయం, మనకి డబ్బు ఉందా లేదా, ఆస్తి ఉందా లేదా, లేకపోతే మనకు ఉద్యోగం ఉందా లేదా, వీటన్నిటిని చూసుకోవడం కంటే కూడా మన హృదయం నెమ్మదిగా ఉందా లేదా, నీతిని అనుసరించి ఉందా లేదా. ఎంత నీతిని అనుసరించి నడుస్తావో అంత నెమ్మదిగా నువ్వు జీవించగలుగుతావు, అంత సంతోషంగా నువ్వు జీవించగలుగుతావు.
కాబట్టి ధనాన్ని బట్టి సంతోషం రాదు. కలహం ఉంటే ఎంత తినటానికి ఉంటే ఏం ఉపయోగం ఉంది అంటున్నాడు సొలొమోను. కాబట్టి పేదరికం, ధనం అనేది మన యొక్క మానసిక స్థితిని శాసించదు. మన యొక్క నీతి మన యొక్క మానసిక స్థితిని శాసిస్తుంది. అందుకనే బీదలను కూడా దేవుడే కదా సృష్టించింది, ధనవంతులు కూడా దేవుడే కదా సృష్టించింది. బేదలుగా ఉండడం, ధనవంతులుగా ఉండడం వ్యత్యాసం కాదు. సంతోషంగా ఉండడం, దుఃఖంగా ఉండడం, నెమ్మదిగా ఉండడం, కలవరాలతో ఉండడం, ఇది వ్యత్యాసం. మనిషి జీవితంలో వ్యత్యాసము ధనాన్ని బట్టో లేకపోతే చదువును బట్టో ఉద్యోగాన్ని బట్టో రాకూడదు. అది ఉండడం వల్ల ఉపయోగం ఏం లేదు. నువ్వు సంతోషంగా జీవిస్తున్నావా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. నువ్వు ధనం, ఉద్యోగం కలిగి ఉండి సంతోషం లేకపోతే ఉపయోగం ఉంది. పేదరికంలో ఉండి సంతోషంగా ఉండటం కూడా అది గొప్ప వరమే కదా. సంతోషంగా ఉండడం లేదు. ఎందుకు సంతోషంగా ఉండడం లేదంటే నీతిని అనుసరించి నడచట్లేదు. కాబట్టి నీతిని అనుసరించి నువ్వు ఎప్పుడు నడుస్తావో అప్పుడు సంతోషంగా ఉండగలుగుతావు. 5వ వచనంలో ఏమంటాడంటే, బేదలను వెక్కిరించేవాడు వాని సృష్టికర్తను నిందించినవాడు, ఆపదను చూసి సంతోషించేవాడు నిర్దోషిగా ఎంచబడు. అంటే బేదలను ఎక్కిరించేవాడు తన సృష్టికర్తను మరి నిందించేవాడు. అంటే పేదరికాన్ని తృణీకరిస్తున్నావు అంటే నువ్వు సృష్టికర్తను తృణీకరి, అంటే బేదలుగా కూడా వారిని సృష్టించింది దేవుడే. నెమ్మదిగా బ్రతకడం, సంతోషంగా జీవించడం మనిషికి దేవుడిచ్చిన గొప్ప వరం. దాన్ని దేవునితోనే మనం సంపాదించుకోగలం. కాబట్టి ఉదయకాల సమయంలో మంచి తీర్మానంతో మనం ముందు కొనసాగుదాం. నువ్వు ధనవంతుడిగా ఉన్నావా, మధ్యతరగతి కుటుంబంలో ఉన్నావా, పేదవాడిగా ఉన్నావా అని సమస్య కాదు. నీతిని అనుసరించి నడుస్తున్నావా లేదా, వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నావా లేదా, దేవుని నీతి నీలో కార్యరూపకమైందా లేదా, ఇది సమస్య. ఇది దీనికి నీ దగ్గర సమాధానం ఉంటే నీ జీవితంలో సంతోషంగా ఉంటావో లేదో దానికి సమాధానం దొరుకుతుంది. పేదరికంగా ఉన్నావు కాబట్టి సంతోషంగా లేకపోవటం, ధనవంతుడిగా ఉన్నావు కాబట్టి సంతోషంగా ఉండడం అనేది ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడైతే నువ్వు అర్థం చేసుకోగలుగుతావో నీ జీవితాన్ని నువ్వు ఆనందించగలవు, జీవితాన్ని నువ్వు ఎంజాయ్ చేయగలవు, దేవునిలో నువ్వు ఎంతో సంతోషంగా జీవించగలవు. నీ జీవితంలో ఉన్న పేదరికాన్ని, నీ జీవితంలో ఉన్న పరిస్థితులు, నీ జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని, నీ జీవితంలో ఎదురయ్యేటువంటి అన్ని రకాల ఆటంకాలని కూడా నువ్వు చక్కని కోణంలో చూడగలిగి సంతోషంగా జీవించగలవు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము దేవుని ఉద్దేశానుసారంగా జీవించడం, దేవుని ఉద్దేశానుసారంగా నడుచుకోవడం, వాక్యపు నీతిలో, దేవుని నీతిలో నడుచుకోవడం ద్వారా మనం సంతోషంగా జీవించగలం. కాబట్టి ఉదయకాల సమయంలో అలాంటి నీతిని అనుసరించి నడిచేవారుగా, వాక్యాన్ని అనుసరించి నడిచేవారుగా మనం ఉంటే మన హృదయం సంతోషిస్తుంది, మనం సంతోషంగా జీవించగలం, నెమ్మదిని అనుభవించగలం. దేవుడి మాటలు మన ఉనికిలో దీవించునుగాక. ప్రార్థన. మహాకృపలైన తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడుతూ వచ్చిన మాటలకి నీకు వందనాలు. మా జీవితంలో నిజమైన నెమ్మది నీతోనే వస్తుంది, నీ నీతిని అనుసరించి నడిస్తేనే వస్తుంది. మా ప్రభువా, మాకున్న పరిస్థితులు కావు కనుక మా ప్రభు మీరు పేదవారిని సృష్టించారు, ధనవంతుని సృష్టించారు, అన్ని రకాల ప్రజలు, అన్ని స్థాయిల్లో ఉండే ప్రజలను మీరు సృష్టించారు. సృష్టించిన వారు మీరే.
కనుక మా ప్రభా ఒకరినొకరు గౌరవించుకుంటూ నీతిని అనుసరించి నడిచి మా ప్రభా సంతోషంగా జీవించడం మాకు నేర్పించండి. మా ప్రభా మీరు మాట్లాడిన మాటల ప్రకారం జీవించి సంతోషించి సంతోషమైనటువంటి జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించిన దుఃఖభరితమైన జీవితం కాదు, సంతోషభరితమైన జీవితం, యేసుక్రీస్తులో రక్షణ ఆనందం మా ప్రభా దాన్ని అనుభవించి జీవించడానికి కావాల్సిన కృప అనుగ్రహిస్తున్నాను. వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దీవించి ఇది మా ప్రభా మరి ఎవరైతే మా ప్రభు ఈ వాక్యం వింటున్నారో వారందరూ చేసే పనుల్లో విజయం అనుగ్రహించండి. మా ప్రభా ఇటు అనారోగ్యంగా ఉన్న వారందరినీ కూడా స్వస్థపరిచి ఆరోగ్యం అనుగ్రహిస్తున్నామని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన శ్లాఘనీయమైన సార్వభౌమాధికారం కలిగిన నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.